నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? మరి మే ఒకటో తారీఖున మనకు నర్మదా నది పుష్కరాలు అయితే మొదలవుతున్నాయి. మీకు తెలిసినటువంటి విషయమే. మీరు ఎవరైనా మధ్యప్రదేశ్కి వెళ్ళి ఓంకారేశ్వరుని దర్శించుకొని, నర్మదా నది తీరంలో ఉన్నటువంటి ఓంకారేశ్వరుని దర్శించుకొని మరి వస్తానంటే నేను పద్దెనిమిది బీజాక్షరాలు ఇస్తాను, అవి నదిలో కలిపి మీ మీకున్నటువంటి కష్టాలు కన్నీళ్ళు అన్నీ కూడా అక్కడ వదిలిపెట్టరండి. ఇంకా అన్నీ ఆ స్వామి ఆ పరమేశ్వరుడే తీరుస్తాడు. లేదు మేము అంత దూరం వెళ్ళలేము, మధ్యప్రదేశ్కి చాలా దూరం ఉంది కదా, మాకు పనులు ఉన్నాయి, మాకు వెసులుబాటు కాదు అనుకున్నటువంటి వారు, సో మనమే నేనే మీ తరపున వకాల్తా పుచ్చుకొని ఆ పద్దెనిమిది బీజాక్షరాలు కలిపి స్వామివారిని అనుగ్రహం కోరి ఆ స్వామివారిని దర్శించుకున్న తర్వాత ఆ నీటిని మీకు పోస్ట్ ద్వారా పంపిస్తాను. మరి తప్పకుండా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో కాల్ కాల్ చేసి మాట్లాడండి. మే ఒకటో తారీఖు నుండి పన్నెండో తారీఖు వరకు నర్మదా నది పుష్కరాలు జరుగుతాయి. సరిగ్గా గురుడు మేషరాశి నుండి వృషభ రాశిలోకి మే ఒకటో తారీఖున ప్రవేశించబోతున్నాడు. ప్రవేశించిన నాటి నుండి మొదటి పన్నెండు రోజులు పుష్కరాలు జరుగుతాయి. వృషభ రాశిలోకి గురువుడు ప్రవేశించాడు కాబట్టి నర్మదా నది పుష్కరాలు ప్రారంభమవుతాయి. నర్మదా నది తీరమునే ప్రముఖ జ్యోతిర్లింగ క్షేత్రమైన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం ఉంది. పుష్కరాలలో బీజాక్షరాలు నిమజ్జనం చేసిన వారికి కలిగేటువంటి ప్రయోజనాలు. మీ జాతకాన్ని పూర్తిగా పరిశీలన చేశాక మీ పుట్టుకకు మూలాన్ని వెతుక్కొని తెలుసుకొని, తెలుసుకున్న మూలాన్ని మంత్రశక్తిగా అతి పవిత్రమైనటువంటి గోమతి చక్రాలపై లిఖించి వాటిని పుష్కర సమయంలో నిమజ్జనం చేస్తే మనకున్నటువంటి కర్మలు తొలగి అదృష్టవంతులు అవుతాం. అదేవిధంగా పితృశాపాలు తొలగిపోతాయి. పితృకర్మలు, పితృశాపాలు, కాలసర్పదోష, కుజదోష నివారణ, శిశు హత్యా పాతకం, చెడు దృష్టి నుండి విముక్తి, చేసినటువంటి పాపాలకు ప్రక్షాళన జరిగి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్కరాలు మధ్యప్రదేశ్లో గల నర్మదా నది తీరంలో వెలిసిన ఓంకారేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రం నుండి మొదలవుతాయి. పుష్కరాలకు వెళ్ళలేని వారు మాకు తెలియపరచండి. మీ గోత్రనామాల మీద బీజాక్షరాలు లిఖించి నర్మదా నది పుష్కరాలలో నిమజ్జనం చేసి పవిత్ర నర్మదా నది పుష్కర జలాన్ని మీ ఇంటికే అందజేస్తాం. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకొని మరి వివరాలకై మా ఆఫీసు నెంబర్లకు సంప్రదించండి.